Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో రైతు బంధుకి సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా 1.43 కోట్ల ఎకరాలకు rythubandhu అందించడం జరిగింది. 58.87 లక్షల మంది రైతుల ఖాతాలలో ఈ rythubandhu జమ చేయడం జరిగింది. rythubandhu కోసం నిన్నటి వరకు 7,160.50 కోట్ల రూపాయలను ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక నిన్నటి వరకు రైతు బంధుకు సంబంధించినటువంటి ఆర్థిక సహాయం అందనటువంటి రైతులు ఇంకా చాలామంది ఉన్నారు. మరి వారందరికీ కూడా ఎప్పుడు rythubandhu అందుతుంది అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే, రైతు బంధుకు సంబంధించి చాలామందికి SMS అయితే రావడం జరిగింది, డబ్బులు రాలేదు. వారందరికీ కూడా ఖచ్చితంగా డబ్బులు అందించడం జరుగుతుంది అని తెలపడం జరిగింది. అదేవిధంగా rythubandhu రాని చిన్న సన్నకారు రైతులకు ఖచ్చితంగా ఇంకా 2-3 రోజుల్లో అందించడం అయితే జరుగుతుంది అని తెలపడం జరిగింది. ఎక్కువ భూమి ఉన్నటువంటి రైతులకు రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులు ఎప్పుడు అందిస్తారు అనేటువంటి విషయం పైన క్లారిటీ అయితే లేదు. ఫ్రెండ్స్, ఇది రైతు బంధుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.